ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గత 2019-24 మధ్య కావలి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరించి పార్టీని పరుగులు పెట్టించిన మాలేపాటి సుబ్బానాయుడు ఆకస్మిక మృతి చెందిన విషయం తెలిసిందే. ఇటు బ్రెయిన్ స్ట్రోక్తో ఇటు విజయవాడలో ఒక హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. దీనిపైన ఈరోజు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, డిప్యూటీ ఇటు చైర్మన్ రూప్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ కూడా ఈరోజు మాలేపాటి సుబ్బానాయుడు ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పార్టీలో ఎంతో చురుకుగా పాల్గొని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కావలి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరించి పార్టీని బలోపేతం చేసిన సుబ్బానాయుడు మన ముందు లేకపోవడం చాలా బాధ అని చెప్పి ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, శ్రీధర్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ మేయర్గా ఉన్న ఇటు రూప్ కుమార్ యాదవ్ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సుబ్బానాయుడు మృతి తెలుగుదేశం పార్టీకి కావలి నియోజకవర్గానికి తీరని లోటు అని చెప్పి వేమిరెడ్డి దంపతులు చెప్పారు. ఇటు వేమిరెడ్డి దంపతులు కుటుంబానికి వెళ్ళిన తర్వాత కుటుంబ సభ్యులు వాళ్ళను పరామర్శించి ఇటు వాళ్ళకి ధైర్యం చెప్పారు. తెలుగుదేశం పార్టీ మీకు అన్ని విధాలుగా తోడుగా నీడగా ఉంటుందని, ఏమి అధైర్యపడవలసిన అవసరం లేదని చెప్పి ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ మాలేపాటి సుబ్బానాయుడు ఒక సీనియర్ నాయకుడిగా తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన కార్యకర్తగా ఉంటూ కావలిలో పార్టీని బలోపేతం చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం తెలిసిందే.